అందరికీ ఈరోజు లవ్లీ బ్రదర్ చిరంజీవి ప్రకాశ్రావు గారి రమాగారి పెళ్లి రోజు. పెళ్ళి అనేది నూరేళ్ల పంట. 48 సంవత్సరాలు హాయిగా ఆనందంగా వాళ్ళు జీవితాన్ని గడిపారు. పిల్లలు కూడా చాలా అభివృద్ధిలోకి వచ్చారు. మనిషి మనస్సు అసలు ఇద్దరిది ఒకటే విధం, మంచితనం, సహృదయం. ఎవరన్నా ఆపదలో ఉన్నారంటే అసలు తెలిస్తే చాలు, చెప్పడం కాదు. అంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్టు ఇద్దరు ఉంటారు. సాధారణంగా భార్య ఒక రకంగా ఉంటే భర్త ఒక రకంగా ఉంటారు. అంటే సహాయం చేసుట్లు నేను అనేది. వీళ్ళిద్దరు ఆ విధంగా కాదు. ఎప్పుడు ఎవరికి ఏ అవసరం వచ్చినా, ఆపద కానీ సంపద కానీ మంచి కానీ చెడు కానీ ఏ విషయాలైనా అందరికీ, నాకంటే ఎక్కువ మీ అందరికీ అనుభవం ఉండొచ్చు, కానీ నేను అక్కగా చెప్తున్నాను. వీళ్ళ పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను, ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తూ వారు ఆనందంగా ఉంచు ఇతరుని ఆనందంగా ఉంచుతారు. అసలు మా ఫ్యామిలీలో రియల్లీ we are great. అంటే ఎందుకంటే ఇంత మంచి మర్దన్లు తమ్ముళ్ళు ఉండుడు మా అదృష్టం. మా నాన్నగారు మమ్మల్ని అందరినీ ఆ విధంగా పెంచారు. అందుకే మా కుటుంబంలో అందరం కూడా హాయిగా ఆనందంగా సంతోషంగా ఉంటాం. అదేవిధంగా వీళ్ళు కూడా 100 సంవత్సరాలు బ్రతికి మీ అందరి అభిమానాలు ఆదరణలు పొంది క్షేమంగా ఆనందంగా ఐశ్వర్యంగా ఆహ్లాదంగా ఉండాలని ఆశీర్వదిస్తూ జై శ్రీమన్నారాయణ.
జై.